మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని గోదావరి రోడ్ ఏరియాలోని కేదారి ఇంట్లో ఒంటరిగా ఉన్నటువంటి మహిళను బాత్రూంలో బంధించి మెడలోని బంగారు పుస్తెల తాడును దొంగిలించిన ఘటన కలకలం లేపింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం ఇంట్లోకి ఓ మహిళ వచ్చి రంగుల పూసి బలవంతంగా బాత్రూంలోకి తోసేసి మెడలోని బంగారు పుస్తెల తాడును తెంపుకొని పోయిందన్నారు. తన భర్త ఉదయం బయటకు వెళ్లారని ఎవరూ లేని సమయంలో అకస్మాత్తుగా వచ్చి ఇలాంటి ఘటనకు పాల్పడినట్లు బాధితురాలు తెలిపింది.
తొమ్మిదింటికి పోయినా షాప్కి పోయినా.
ఏంటి? ఆ,
షాప్కి పోయినాక టిఫిన్ తిన్నా. టిఫిన్ తిని గోళీలు వేసుకునేటప్పుడు ఆమె వచ్చిందట.
ఆ,
వచ్చి ఇటు రాని ఇంటికి పోయి మొత్తం మీరం పూసి నువ్వు వసంతవు కదా అంటే, కాదు కాదు అని బాత్రూంలో బాత్రూంలో తీసుకుపోయి పీకి బయటికి తాళం వేసి ఎక్కుకొని ఉరికి
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆమెను ఏర్పాటు చేస్తుంది కదా మేడం.
చెప్పింది.
ఉమ్, చెప్పింది.
వసంతనే చెప్పింది, వసంతవు కదా అని.
ఆ, ఆమె ఉన్నది మరి వసంత వసంత.
కాదు కాదు నేను
ఆ,
బయటికి ఏంటి హనుమల్ల గుడికి హనుమల్ల గుడికి వాళ్ళ ఇంటికి ఎవరింటికో అన్నది, వాళ్ళ ఇంటికి పోతాను.
ఉమ్. ఏర్పాటు చేసినావు కదా.
గొంతు ఏర్పాటు చేసిన
చేసిన ఏర్పాటు చేసిన నేను.
ఏం కాదు, ఏడవ
మళ్ళీ ఇంట్లో రాకపో నాకు ఇంత వెలుగంగా
రాకపోవునా? అందరు వచ్చి ఏడికి ఏడికి ముందే ఉంటది ఆమె.
ఆమె ఎటు సీదా ఇంటి గురికిందా లేకపోతే సీదా పోయిందా?
అదే ఉన్నాను.
కాదు, ఇప్పుడు ఇంట్లో పోతే ఇంట్లో ఉండొచ్చు, మరి చూడతే కాదు.
నాకు వచ్చిరాక
చెప్పు.
వచ్చింది చేయి పట్టు దొరికిపోయింది. గిట్రా ఒకసారి అన్న చేయి పట్టు దొరకపోయింది.
ఎవరు ఏమన్నా పిలిచిండా మిమ్మల్ని?
నువ్వు వసంత అంటే కాదు అంటాను.
ఆ, ఆ, ఆ.
వసంతని నేను ఏర్పాటు చేసిన.
ఎందుకంటే సముద్రం
ఇంటి
మీరం పూసింది, ముఖం అంతా పూసింది, ఇదంతా పోసింది.
ఆ,
ఆయన బాత్రూంలో తోలింది, కొంచెం పెట్టి తాడులేదు తీసుకుపోయింది. ఇట్లా పడితే విడిపించుకొని తీసుకుపోయింది.
ఆ. అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిండా? చూసినా ఆయన ఇట్లా
ఆమె చూసిన ఎవరు రాదు అంటాడు.
లేడీస్ వచ్చిన లేడీసేనా ఇప్పుడు వచ్చింది?
లేడీసే లేడీసే నీ ముంగడిదే, మా ముంగడిదే.
లేడీసే వచ్చి పడకపోయిందా? అంటే పేరు పిలిచి పేరు పెట్టి పిలిచిందా?
అవు
పిలిచినా నువ్వు బయటకు వెళ్ళినావా?
నన్ను విలువలే, నన్ను విలువలే.
ఆ,
నువ్వు గిట్రా ఒకసారి అని చేయబడి దొరకపోయింది.
బాత్రూమ్ తీసుకుపోయింది.
ఆ, ఆ,
నేను ఏర్పాటు చేసిన వసంతను. కళ్ళు కళ్ళు చూసిన, లంగా చూసిన, చీర గీడిక కట్టింది.
ఆ, ఆ,
ఆ లంగ ఏర్పాటు చేసిన, కాళ్ళు ఏర్పాటు చేసిన, అది ఉరుకుతుందట.
ఆ, ఆ.
అదే కారప్పొడి రాసింది.
కారపొడి రాసిందా?
కారపొడి రాసింది. ఇగో ఇదంతా అది చూడు, ఇగో ఇదంతా అది మండుతుంది, ఇదంతా అది పుస్తకాడు గుంజుకోపోయి మూడు తులాలు.
ఆ, మ- ఆహా. ఇప్పుడేం పుస్తల తాడు గుంజుకపోయిందా? ఎన్ని తులాలు అది? మూడు తులాలా? ఆహా. పేరు పెట్టి పిలుచుకుంటూ వచ్చిందా?
నన్ను విలువలే.
ఆ, ఆ.
నువ్వు గిట్రా ఒకసారి అని చేయబడుతూ గుంజుకపోతాను.
బాత్రూమ్
ఏంటిది ఎందుకు గుంజుకొస్తాను అని నేను అన్నా.
ఆమె ఎవరు గుర్తుపడ ఆ, ఆ,
నువ్వు వసంతవు కదా అన్న, ఏం పని అన్న. నువ్వు ఏం లేదు, నేను వసంతను కాదు అంటే మూసింది, తాడు తీసింది.
ఆ, అంటే ఆమె వసంతనే నీకు గుర్తుపడతావా?
వసంతనే, వసంతనే గుర్తు పట్టిన.
వసంత ఎక్కడ ఎక్కడ ఆమెది?
మేము ఇక్కడ మన ముంగట్టి,
ఇంటి ముంగట
ఇంటి ముందట నేనా?
ఇంటి ముంగట్టి
ఏం బిడ్డనా?
సముద్రాల సీన్ బిడ్డ
సంతోషం బిడ్డ.
ఆహా.
అక్కడ మా మిరం కూడా ఉన్నది ఇంకా.
ఆడ మీరా ఉన్నా నాన్న చూడు
ఆమె ఎటు పోయింది?
అయ్యి ఎటు కిందో ఇక గీతంలో అయితే రాకపోనా ఇంట్లోకి వెళ్ళి ఏడపోయిందో.
ఎటు తెలియదు. ఆవ్. అంటే మీకు తెలిసిన ఆమె ఆమె మాస్క్ వేసుకున్నదా?
మొత్తం ఇట్లా ఇట్లా చుట్టింది, ఇట్లా చుట్టింది. కళ్ళు ఏర్పాటు చేసిన నేను, లంగ ఏర్పాటు చేసిన, కాళ్ళు ఏర్పాటు చేసిన.
ఆ, మొత్తం మాస్క్ పెట్టుకుని వచ్చింది. ఆ. ఇప్పుడు తీసుకొచ్చి బెడంలో ఇక్కడ బాత్రూమ్ బాత్రూంలో బెడం వేసింది.
అలా తొప్పింది, మనం వేసింది, తీ తీ అంటే తీస్తలేదు.
ఆ.
ఇంట్లో ఎంతమంది?